ఈరోజు దేవుని బిడ్డలైన తర్వాత కూడా ఆ మాటలు ఉండకూడదు మన నోట. విశ్వాసులకు తగినట్టు మాట్లాడాలి, పరిశుద్ధులకు తగినట్టు మాట్లాడాలి, విశ్వాస వీరులకు తగినట్టు మాట్లాడాలి. ఓ తల్లి, నీ పిల్లల విషయంలో నువ్వు పలుకుతున్నావు చూడు, నువ్వు పలుకుతున్నప్పుడల్లా ఒక స్పిరిట్ని వాళ్ళ మీద వదులుతున్నావని గుర్తుపెట్టుకో. నీ ఇంటి మీదకి నువ్వు పలికేటువంటి వచనాలు ఒక ఆత్మను వదులుతున్నావని మర్చిపోవద్దు, జాగ్రత్త. ఈడెదవా, ఈడెదవా, మామూలు ఎదవ కాదు, నెంబర్ 1 ఎదవా, పనికిమాలినోడు, ఈడొట్టి అట్ట అంటోడు, ఈడిట్ట అంటోడు, ఒక స్పిరిట్ని వాడి మీదకి పంపుతున్నావు నువ్వు. ఓ అక్కయ్, ఇన్నక్కాయ్, ఇన్నక్కాయ్, జాగ్రత్తగా ఇన్నక్కాయ్. నువ్వు అక్కాయ్, నువ్వు బాగా నిన్నక్కాయ్, వాళ్ళు వింటున్నారులే. ఈ అమ్మాయి ఇలాంటిది, ఈ అమ్మాయి అలాంటిది, పనికి మాలింది, పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. నేను వినంగా ఆ మాటలు మాట్లాడితే కోపం నాకు. వాళ్ళ ముందు అనను కానీ వాళ్ళు పక్కకు పోయినాక చెబుతా, దరిద్ర మాటలు తప్ప మంచి మాటలు రావు నీ నోటికని. అట్లా పలికితే ఊరుకోని ఇంకోసారి. నువ్వు ఎదవన్నోడే మొనగాడు కావచ్చు, నువ్వు పనికి మాలింది పనికి మాలినోడు అన్నదే రేపు నీకు ఆధారం కావచ్చు, జాగ్రత్త. పిచ్చి మాటలు మాట్లాడవాకని చెప్పి గద్దిస్తానే ఊరుకోను. నువ్వు పరిశుద్ధుడివి, క్రీస్తు రక్తంలో కడగబడ్డావు, అధికారం పొందినోడివి నువ్వు. నీ మాటలు నువ్వు మాట్లాడుతున్నప్పుడు ఒక స్పిరిట్ విడుదలైద్దని నీకు తెలియదా? ఒక ఆత్మ విడుదలైద్దని తెలియదా? ఎంతమందికి అర్థమైందండి నేను చెప్పింది? నేను చెప్పానా? బైబిల్లో ఉందా? నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మ అంటే ఆయన మాటలు చెప్పిన ప్రతిసారి ఏం విడుదలైంది? ఆత్మ విడుదలైంది. గుర్తుపెట్టుకొని నేర్చుకో. నీలో నుండి కూడా దైవ వాక్యము ద్వారా ఆత్మను విడుదల చేయటం నువ్వు కలిగి ఉన్నావు. అది గ్రహించి ఏ ఆత్మను విడుదల చేయాలో జాగ్రత్త పడు. నువ్వు పలికింది జరిగిద్ది, గుర్తుపెట్టుకో. నువ్వు పలికింది జరిగిద్ది. ఈడెదవా, ఈడెదవా, ఒట్టి పనికిమాలినోడు, దద్దమ్మ, దరిద్రుడు, గాలి ఎదవ. గాలి ఎదవ అంటే నెంబర్ 1 గాలి ఎదవే అవుతాడు వాడు. బాయ్ అంటున్నారు మీరు? అదేదో గొప్పలాగా మాట్లాడతారు కొంతమంది పిల్లల్ని గూర్చి తల్లిదండ్రులు. ఎందుకంటే ఆడేం అనడుగా, ఎందుకంటే వీళ్ళు పెద్దోళ్ళు ఏడిచారుగా, అమ్మ నాన్న వాడేం అనడు, తిడితే తిట్లు తిని పోతాడు తప్ప ఏమనడు. అందుకని వాడు అంటంటే పడతనాడని ఆడపిల్లని మగపిల్లల్ని ఎట్టబడితే అట్ట మాట్లాడతారు. అసలు దరిద్రులు వాళ్ళు కాదు, ఈ మాటలు పలికే వాళ్ళు దరిద్రులు, నెంబర్ 1 దరిద్రులు. తర్వాత మాట నేను అనకూడదు.
సబ్జెక్టులు ఉన్నాయి, సరే ఇంటర్ ఫలితాలు వచ్చినాయి, లేకపోతే ఏదో 10th ఫలితాలు సబ్జెక్టులు ఉన్నాయి, లేకపోతే వాడు ఫెయిల్ అయ్యాడు, తక్కువ మార్కులు వచ్చినాయి, ఎట్టబడితే అట్ట మాట్లాడతారండి. నేను చెబుతున్నాను, వాడు ఒరిజినల్ గాలి ఎదవైనా సరే, వాడు ఒరిజినల్ గాలి ఎదవైనా సరే నువ్వు గొప్పవాడివి అవుతావా? నువ్వేదో పిల్లతనాన్ని బట్టి పిల్ల చేష్టలను బట్టి ఇప్పుడు ఎలా ఉన్నావు, కానీ నేను నా దేవుని యందు విశ్వాసం ఉంచాను, నిశ్చయముగా నీవు గొప్పవాడివి అవుతావు, నా దేవుడు నిన్ను అలా చేస్తాడని ఆ స్పిరిట్ రిలీజ్ చేయి, రిలీజ్ చేయి, ఆ వాక్కు రిలీజ్ చేయి, ఆ వాక్కులో నుంచి ఆత్మని విడుదల చేయి, ఖచ్చితంగా వాడు తయారవుతాడు అంతే యేసు నామములో.
ఆత్మని విడుదల చేయి. ఖచ్చితంగా వాడు తయారవుతాడు అంతే యేసు నామములో.
నా కుమారుడా, ఈరోజు నీవు బలహీనుడు అయి ఉన్నావు, బలహీనుడు అయి ఉన్నావు. ఒక దినం వస్తుంది, అప్పుడు నువ్వు గొప్ప ప్రయోజనకరమైన పాత్ర అవుతావు నా కుమారుడా. నా దేవుణ్ణి బట్టి చెప్తున్నా, నా కుమారి, నా బిడ్డ, ఈరోజు నీవు బలహీనురాలు అయి ఉన్నావు, ఒక దినం వస్తుంది, ఆ రోజు నీవు గొప్పదానివై ఉంటావు.
నా దేవుణ్ణి బట్టి చెప్తున్నా, నా కుమారి
నా దేవుని బట్టి చెప్తున్నా, ఎందుకంటే నీకోసం నేను ప్రార్థన చేస్తున్నా. ఇంట్లో పరిస్థితుల్ని గూర్చి ఇదే మాట్లాడాలి, రోగుల్ని గూర్చి ఇదే విడుదల చేయాలి. ఏమని? ఇదిగో నీవు రోగివై ఉన్నావు, గుర్తుపెట్టుకొని నీ కోసం ప్రార్థన చేస్తున్నా, నా దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు, నా దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు, నా దేవుడు నిన్ను బ్రతికిస్తాడు, నా దేవుడు నిన్ను బాగు చేస్తాడు, నా దేవుడు నిన్ను లేవనెత్తుతాడు.
బ్రతికిస్తాడు, నా దేవుడు నిన్ను బాగు చేస్తాడు, దేవుడు నిన్ను లేవనెత్తుతాడు.
పలుకు.
పలుకు.
ఆ రోగి మీదికి ఒక శక్తిని విడుదల చేస్తావు నువ్వు, ఒక శక్తిని విడుదల చేస్తావు. మీలో రోగులై ఉన్నారా? మీ దగ్గరికి పలకరించడానికి వచ్చే వాళ్ళని కూడా ఇలాంటి విశ్వాసాలు చూసుకొని రమ్మనండి. దరిద్రపోళ్ళని రావద్దని చెప్పండి. కొంతమంది దరిద్రపోళ్ళు ఉంటారు, దరిద్రపోళ్ళు దరిద్ర మాటలు మాట్లాడుతూ ఉంటారు, నోరు తెరిస్తే చాలు దరిద్ర. వచ్చి పేషెంట్ బెడ్ మీద అనుకో, ఇంతలా ఉండేవాడు, ఏంది అట్టయిపోయాడు, వామ్మో ఏంది జబ్బు ఇంత డేంజరా, అమ్మ మనిషి పేల్చకపోయాడుగా, ఎండిపోయాడు, వామ్మో సగం చస్తాడు ఆ మంచంలో ఉన్నాడు. అయ్యా మాట్లాడాల్సింది రోగుల దగ్గరికి పోయి అట్టండి చూడాల్సింది. విశ్వాసాన్ని బట్టి కదా మాట్లాడాలి, విశ్వాసాన్ని బట్టి కదా చూడాలి. ఏం చెప్పాలి రోగి దగ్గరికి వెళ్ళి? డాక్టర్ ఏదో చెప్పు ఉండొచ్చు, నీకేదో రిపోర్ట్ ఇచ్చి ఉండొచ్చు, కానీ అవి నేను లెక్క చేయను, నా దేవుని బట్టి మాట్లాడుతున్నాను నేను. ఇది కాదు ఇంకా ఇంతైనా సరే నా దేవుడు ఆ స్థితి నుంచి కూడా నిన్ను లేపుటకు సమర్థుడు, నా దేవుడు నిన్ను స్వస్థపరచుటకు సమర్థుడు, బాగు చేయుటకు సమర్థుడు, బలపరచుటకు సమర్థుడు, నీ సర్వ శరీరమునకు ఆరోగ్యం ఇచ్చుటకు సమర్థుడు.
చేయుటకు సమర్థుడు, బలపరచుటకు సమర్థుడు, సర్వ శరీరమునకు ఆరోగ్యం ఇచ్చుటకు సమర్థుడు.
ఇక్కడ కూర్చున్న వాళ్ళు కదా, లైవ్లో ఉన్న వాళ్ళు కూడా ఈ మాటలు నేర్చుకోండి. లైవ్లో చూస్తున్నారు కదా చాలామంది, మీరు కూడా ఇట్లా మాట్లాడటం నేర్చుకోండి. పనికి మళ్ళీ దరిద్ర కొట్టి మాటలు మాట్లాడటం చేయొద్దు. కుటుంబ పరిస్థితులను బట్టి ఏం వాక్ రిలీజ్ చేయాలి? విడుదల వచ్చిద్దని రిలీజ్ చేయాలి. వ్యక్తులను బట్టి ఏం రిలీజ్ చేయాలి? వాక్కులను ఇవే. ఎందుకంటే మనం మాట్లాడుతున్న ప్రతి సందర్భంలోనూ ఒక ఆత్మని మనం వదులుతున్నామని మర్చిపోవద్దు.